సో నటి మీనాకుమారి అనగానే ఒక చెల్లిగానే గుర్తొస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది ఆ ఫీల్ అసలు?
అంటే నటిగా అన్నప్పుడు చిన్నప్పటి నుంచి మనం చెల్లి, అక్క, వదిన అలా స్టెప్ బై స్టెప్ వచ్చినందుకు, అన్ని పాత్రలు పోషించినందుకు ఒక మంచి ఫీలే ఉంది. ఎందుకంటే జర్నీలో మనకి ఫస్ట్ నుంచి ఉంది కదా, చెల్లి, అక్క, వదిన, అమ్మ, ఇప్పుడు ప్రస్తుతానికి అమ్మ వరకు వచ్చాం.
అవును. ఆ.
<laughs> సో జర్నీ బాగుంది అనమాట. అన్ని క్యారెక్టర్స్, అన్ని ఫీలింగ్స్ మనం ప్రదర్శించగలిగాము అనే ఒక తృప్తి ఉంది.
మ్మ్. సో ఫస్ట్ నటి మీనాకుమారి అనగానే హిట్లర్ సినిమా గుర్తొస్తుంది. హిట్లర్ సినిమాలో ఐదుగురు చెల్లెల్లో ఉన్నటువంటి ఆ ప్రేమ ఆప్యాయతలు, ఒక చాలా దాన్ని కంట్రోల్డ్గా ఉంచాలి అని చూసేటువంటి ఒక అన్న, ఆ ఫీల్ ఎలా అనిపిస్తుంది?
అసలు నిజంగా ఒక విధంగా నాకు అదృష్టం అండి.
మ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మెగాస్టార్ గారి సినిమా, ఐదుగురు, అది చెల్లి, అన్నా చెల్లెళ్ళకి.
మ్మ్.
ఇప్పుడు యూజువల్గా సినిమాల్లో చెల్లెల క్యారెక్టర్ ఉంటుంది, మేబీ అంత ఒక ఒక పోర్షన్ వరకే ఉంటుంది, మిగతా అదంతా హీరో హీరోయిన్ వేరే లవ్ స్టోరీ అలా వెళ్తుంది. కానీ కేవలం అన్నా చెల్లెళ్ళ స్టోరీ, హిట్లర్ అనేసరికి కేవలం అన్నా చెల్లెళ్ళ స్టోరీలో నేను ఒక చెల్లెలైనందుకు నేను చాలా అదృష్టవంతురాలు అనమాట. అది ఐదో చెల్లెలు అంటే చిన్నమ్మాయి అంటే చాలా ప్రేమ ఎక్కువ ఇది ఉంటుంది కదా ఆబ్వియస్గా.
ప్రేమ ఉంటుంది.
సో టోటల్గా సెట్లో కూడా నా మీద కొంచెం ఎక్కువ అభిమానము, ఎక్కువ ప్రేమ ఉండేది అందరికీ.